హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే రెండో విడత అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకైతే ఇది శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో రెండో విడతలో ఎవరికి రైతు బంధు డబ్బులు పడతాయి, అలాగే ఇంకా రైతు బంధు డబ్బులు పడిన వాళ్ళకైతే ఎప్పుడు పడతాయి అనేది అయితే జిల్లాల వారికి అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే నిన్నటి వరకు అయితే మనకి ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. కానీ ఎకరం లోపు ఉన్న రైతుల్లో కూడా కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు జమ కాలేదనేది చెప్తున్నారు. సో మనం చూసుకుంటే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే గుంటల వారీగా అంటే మొదట అయితే పది గుంటలు ఉన్న వాళ్ళకి, తర్వాత ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకి, సో ముప్పై గుంటలు ఉన్న వాళ్ళకైతే జమ అవడం అయితే జరిగింది. సో ఇదైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే జమ చేశారు. మీకైతే ఇక్కడ చూసుకుంటే క్లియర్ సమాచారం అయితే ఇచ్చారు. ప్రస్తుతం అయితే ఎకరానికి పైగా ఉన్న రైతులు మాత్రమే డబ్బులు అయితే జమ జమ అయినట్లుగా తెలుస్తుంది. ఇంకా ఇందులో కూడా ఎనభై శాతం రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇందులో కూడా ఇంకొక ఇరవై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఈ ఇరవై శాతం మంది రైతులకు కూడా మనకి రెండో విడతలో అయితే ప్రతి ఒక్క రైతుకైతే జమ అయితే అవుతాయి. మనకు ప్రభుత్వం అయితే సంక్రాంతి లోపు అయితే ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేయాలని అయితే ఆలోచిస్తుంది. సో ఇప్పటికే లేట్ అయినందువల్ల ప్రభుత్వం కూడా ఈ రైతు బంధు డబ్బులు అయితే చాలా స్పీడ్గా వాళ్ళ రైతుల ఖాతాలలో అయితే జమ అయితే చేస్తుంది. ఈ రెండో విడత అనేది మనకైతే ఈ రోజు నుంచి అయితే ప్రతి ఒక్క రైతుకి మనకి ఈ రోజు అయితే ఎకరం లోపు ఉన్న ఇరవై శాతం మంది రైతులు మిగిలారు కదా, ఇంకా వాళ్ళ రైతు ఆ రైతు బంధుల వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా ఈ రోజు అయితే జమ అవుతాయి. నిన్న కూడా చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు జమ అయినట్లు కింద కామెంట్ అయితే చేశారు. నిన్న కొంతమందికి ఎకరం ఇరవై గుంటలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు డబ్బులు జమ అయినట్లుగా వాళ్ళకైతే మెసేజ్లు అయితే వచ్చాయి. ఒకవేళ మీకు గనక ఈ రోజు కనుక రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎన్ని ఎకరాలకి రైతు బంధు డబ్బులు జమ అయ్యాయని కింద కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీకు రైతు బంధు డబ్బులు జమ కాకపోయినా కూడా మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీరు ఏ జిల్లా నుంచి మెసేజ్ చేస్తున్నారు అనేది అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం అయితే జిల్లాల వారీగా అలాగే కుంటలు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుంట పెంచుకుంటూ వెళ్తుంది. సో ఇప్పటివరకు ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళకైతే ఇది శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఎకరంలో ఉన్న రైతులే పది లక్షల మంది అయితే ఉన్నారు. సో ఈ పది లక్షల మందిలో మనకైతే ఎనిమిది లక్షల మంది రైతులకైతే ఆల్రెడీ డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా మిగిలిన రెండు లక్షల మందికి ఈ రోజు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. సో జమ జమ అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు జమ అయితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే మీ బ్యాంక్ ఖాతాను కూడా ఒకసారి అయితే చెక్ చేయించుకోండి. ఎందుకంటే చాలామందికి డబ్బులు పడి కూడా మెసేజ్లు అయితే రావట్లేదు. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.